హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రముఖ నటుడు డాక్టర్ ఎం మోహన్ బాబు సినీ రంగంలో యాభై ఏళ్లు పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా నవంబర్ ఇరవై రెండున ఆయన కుమారుడు విష్ణు మంచు యాభై ఏ Pearl White Tribute పేరుతో ఓ గ్రాండ్ ఈవెంట్ను ఏర్పాటు చేస్తున్నారు. ఇది మోహన్ బాబు సినీ, విద్యా సేవలకు ఘనమైన నివాళి కానుంది. ప్రముఖ నటుడు, నిర్మాత, విద్యావేత్త, పద్మశ్రీ అవార్డు గ్రహీత collection king doctor M Mohan Babu ఇండస్ట్రీలోకి వచ్చి ఈ ఏడాదితో యాభై ఏళ్లు పూర్తయ్యాయి. ఈ క్రమంలో నవంబర్ ఇరవై రెండున ఓ గ్రాండ్ ఈవెంట్ను నిర్వహించబోతోన్నారు. ఈ అసాధారణ ప్రయాణాన్ని గౌరవించుకునే క్రమంలో నవంబర్ ఇరవై రెండున యాభై ఏ Pearl White Tribute అనే గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఇది దిగ్గజ నటుడిని, భారతీయ సినిమాకు ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకునేలా ఈ ఈవెంట్ను నిర్వహించబోతోన్నారని సమాచారం. ఇదొక చారిత్రాత్మకమైన ఘట్టంగా అందరికీ గుర్తుండిపోయేలా నిర్వహించేందుకు విష్ణు మంచు ఏర్పాట్లు చేస్తున్నారు. ఐదు దశాబ్దాలుగా డాక్టర్ మోహన్ బాబు ప్రేక్షకుల్ని అలరిస్తూనే ఉన్నారు. తన శక్తివంతమైన ప్రదర్శనలు, ఐకానిక్ డైలాగ్ డెలివరీ, తెరపై చూపించిన ప్రతిభ ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తుంటుంది. ఆరు వందలుకి పైగా చిత్రాల్లో అతని బహుముఖ ప్రజ్ఞ, క్రమశిక్షణ, కళ పట్ల ఆయనకున్న అంకిత భావాన్ని చాటుతాయి. యాభై అంటే కేవలం సినీ విజయాలే కాకుండా కళ, విద్య, దాతృత్వం పట్ల ఆయన జీవితాంతం చూపిన నిబద్ధతను కూడా సూచిస్తుంది. ఎలాంటి సినీ నేపథ్యం లేకపోయినా ఒంటరిగా సినీ ప్రయాణం మొదలుపెట్టి తనకంటూ ఓ సామ్రాజ్యాన్ని ఏర్పర్చుకున్న విలక్షణ నటుడుగా ఎదిగిన ఈ జర్నీ గురించి అందరికీ మరోసారి చాటి చెప్పబోతోన్నారు. ఈ విషయానికి తెలుసుకున్న అభిమానులు విష్ణు సర్ప్రైజ్ ప్లాన్ అదిరిపోయిందని అభిప్రాయపడుతున్నారు. ఐదు దశాబ్దాలుగా మోహన్ బాబు అందించిన సేవలను గుర్తుచేసుకునేలా ఈ యాభై కార్యక్రమం చారిత్రాత్మకం కానుంది. ఆయన ప్రయాణాన్ని విష్ణు ఇలా గౌరవించడం అభిమానులను సంతోషపరుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.